ఉమ్మడి కృష్ణా, గుంటూరు జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూటమి అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ విజయానికి ప్రణాళికాబద్ధంగా పనిచేసి ఆయన్ని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని జనసేన పార్టీ రాజకీయ వ్యవహారాల కమిటీ చైర్మన్ మంత్రి నాదెండ్ల మనోహర్ పిలుపునిచ్చారు. పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల నేపథ్యంలో విజయవాడలో జనసేన పార్టీ ఆత్మీయ సమావేశం నిర్వహించింది. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో తెనాలి నియోజకవర్గంలో జనసేన పార్టీ విజయానికి ఆయన ఎంతగానో సహకారం అందించారని, ఇప్పుడు ఎమ్మెల్సీ ఎన్నికల్లో అందరం కలిసికట్టుగా పనిచేసి ఆయన విజయానికి కృషి చేద్దామని అన్నారు. ఆలపాటికి మంత్రిగా పనిచేసిన అనుభవం ఉందని, అలాంటి వ్యక్తిని శాసన మండలికి పంపిస్తే ప్రజా సమస్యల పరిష్కారానికి కృషి చేస్తారని తెలిపారు.
ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారికి ఉన్న అనుభవాన్ని డెఫినెట్గా రాబోయే రోజుల్లో శాసన మండలిలో ఆయన మీ అందరి పక్షాన నిలబడి ఆయన సమస్యలకి పరిష్కారం కోసం మీతో పాటు నడుస్తారు. గ్రాడ్యుయేట్స్గా మనం ఒక బాధ్యత ఉంది. అదేవిధంగా పార్టీ పరంగా కూడా జనసేన పార్టీ కూటమిలో భాగస్వాములం కాబట్టి ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ అభ్యర్థుల్ని మనం గెలిపించాల్సిన అవసరం ఉంది. ఆ పరిస్థితి వచ్చినప్పుడు నిలబడి సమైక్యంగా మనం ఈ పోరాటాన్ని ఎట్లా ముందుకు తీసుకెళ్తామో మీరే ఎంతో ఆదర్శవంతంగా నిలబడ్డారు. ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో ఉన్న పరిస్థితులు మీరు గమనించుకుని దయచేసి శాసన మండలి ఎన్నికల్లో మన అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారి విజయం కోసం మీరందరూ కూడా గ్రామ స్థాయిలో, వార్డు స్థాయిలో, డివిజన్ స్థాయిలో ఖచ్చితంగా మీరు జాగ్రత్తగా పనిచేయాల్సిన అవసరం ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన పిలుపు మేరకు మనం మన అభ్యర్థులను గెలిపించుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు క్షేత్రస్థాయిలో మనందరం కలిసికట్టుగా పనిచేస్తాం అనేది నూటికి నూరు శాతం మనం ఇరవై ఏడో తారీఖున పోలింగ్ రోజు మీరందరూ కూడా నిలబడాలి, ఓట్లు వేయించాలి. అది ముఖ్యమైన కార్యక్రమం. ఈ మూడు లక్షల నలభై తొమ్మిది వేల ఓట్లు కూడా ఎన్ని ఓట్లు మనం వేయించుకోగలిగితే మనందరం కూడా అంత గర్వంగా రేపటి రోజున మన విజయాన్ని ముందుకు తీసుకెళ్ళగలుగుతాం.